BRSLP meeting పై TPCC chief Mahesh Kumar Goud స్పందించారు. ఇప్పటి వరకు రోజులు ఫామ్ హౌస్ కే పరిమితమైన kcr ఇకపై ప్రజాక్షేత్రంలోకి వస్తానంటే మంచిదే అన్నారు. 10 ఏళ్లలో అధికారంలో ఉండి చేసిన అప్పులపై మాట్లాడాలని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. గతంలో చేసిన తప్పులను సరిచేసుకోవాలన్న ఆయన బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్లే తెలంగాణలో చాలా ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయన్నారు.
kcr గారు ఇప్పటికైనా బయటకు వస్తే ప్రజా జీవితంలో ఉంటే సంతోషం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్పినారు, kcr గారు అసెంబ్లీకి రావాలని, ప్రజాక్షేత్రంలో ఉండాలని. ఇవాళ వస్తున్నందుకు సంతోషం. కనీసం మా ముఖ్యమంత్రి రెడ్డి గారి మాటకి మా మాటకి వాల్యూ ఇచ్చి మీరు వచ్చినారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మేము కానీ ప్రతిపక్షానికి విలువనిచ్చే వాళ్ళం, సమర్థవంత ప్రతిపక్షం ఉండాలని కోరుకునే వాళ్ళం. వాళ్ళ kcr గారు బయటకు వచ్చి ఏం మాట్లాడారో చూద్దాం. వారు వారు వారి కవిత గురించి ఏం వివరిస్తారో ఇందాం. వారు పదేళ్ళు ఈ రాష్ట్రం అప్పుల పాలన దాని మీద ఏం మాట్లాడతారో విందాం. ప్రజాక్షేత్రంలో ముందుకొచ్చి మీరు ఉంటానంటే చాలా సంతోషం. kcr గారు ముఖ్యమంత్రిగా, హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా చేసిన తప్పిదాలు సరి చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు పదేళ్లుగా ఉదాసీనంగా ఉండడం వల్లే ఇలా బనకచర్ల జీవో వచ్చింది, తదితర బయట ప్రాజెక్టు కుంటుపడ్డాయి. మీరు నిజంగా కూడా పెట్టాల్సిన చోట డబ్బు పెట్టి ఉంటే, డబ్బు వృధా కాకుండా ఉంటే ఇవాళ పెండింగ్ ప్రాజెక్ట్ అని కూడా పూర్తయ్యేవి. ఆ రకంగా కాకుండా వయబుల్ కాని ప్రాజెక్టు మీద డబ్బంతా మీరు కుమ్మరించి అసలు సిసిన ప్రాజెక్టు అని కూడా మోక్షం రాకుండా చూసినారు.